హాయ్ అండి, మేమైతే మా అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు తెచ్చుకున్న సామాన్లన్నీ చూపిస్తాను ఇప్పుడు నేను. మీరు కూడా ఇలాగే తెచ్చుకుంటారా? మా అత్త వాళ్ళ ఇంటికే కాదండి, మా ఇంటికి వెళ్ళినప్పుడు కూడా నేను కొన్ని సామాన్లు వెంట పెట్టుకొని అయితే వస్తాను. ఫస్ట్ అయితే మా అత్త వాళ్ళ ఇంటికి నుంచి తెచ్చుకున్నవి అయితే చూపిస్తాను. ఇగో ఆవు పాలండి ఇవి. మాకు ఆవులు అయితే ఉన్నాయి, ఆవు పాలు అయితే తీసుకొని వచ్చామన్నమాట. నేను లాస్ట్ వీడియోలో అయితే మా పొలంలో జామకాయ చెట్లు ఉన్నాయని చెప్పాను కదండి. ఇదే జామకాయలు చాలా తెంపుకొని వచ్చాం మేమైతే. ఎన్ని జామకాయలు తెంపుకొచ్చానో చూపిస్తాను చూడండి. ఇంకా కొన్ని అయితే మేము తినేసామండి, తర్వాత అయితే వీడియో తీసాను నేను. కొన్ని అయితే ఇవే. టేస్ట్ అయితే చాలా తీయగా ఉంటాయండి. ఆ చెట్టు పైన సగం పిట్టలే తినేస్తాయి అనుకుంటా మాకన్నా. మీరు కూడా ఇలాగే తెచ్చుకుంటుంటారా? మేమైతే కొన్ని ప్రతి ఒక్కటైతే ఇక్కడ నుంచి తెచ్చుకుంటామండి, ఇంటికాడ నుంచే. మేము తినే బియ్యం కూడా విలేజ్ నుంచే తెచ్చుకుంటాము. ఇంకా మా అత్తమ్మ అయితే మాకు కూరగాయలు కూడా వేసి పెట్టిందండి. వంకాయలు, కొన్ని టమాటాలు, అలాగే పచ్చిమిర్చి. టమాటాలు ఎందుకు పెట్టించారంటే అండి, ఇక్కడ మా సైడ్ అయితే టమాటాలు చాలా కాస్ట్ ఉన్నాయి, విలేజ్లో కొంచెం తక్కువగా ఉన్నాయని చెప్పారు. అందుకని ఇంట్లో ఉన్నవైతే మాకు వేసి ఇచ్చేసారు, మేము కొనుక్కుంటామని చెప్పేసి. కొన్ని ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటా, వంకాయలు అయితే వేసి ఇచ్చారనమాట. మాకు ఇవే కొన్ని రోజులు ఇవే నడుస్తాయి ఇంట్లోనూ, మేము కూరగాయలు తేవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మేము ఉండేది ఇద్దరమే కదండి, సరిపోతుంది మాకు. కొన్ని డేస్ దాకా ఇవే వస్తాయి. ఇవే కాకుండా మా చిన్నోడికి బియ్యం కూడా విలేజ్ నుంచే తీసుకొస్తామండి మేము. చిన్నోడికి సపరేట్ బియ్యమా అంటారేమో, అవును సపరేట్ బియ్యమే. చిన్నపిల్లలకి సన్న బియ్యం పెట్టద్దంటండి, అందుకనే దొడ్డు బియ్యం అయితే సపరేట్గా వాడి కోసం వెళ్ళినప్పుడల్లా తీసుకొని అయితే వస్తాను నేను. ఇప్పుడు నేను తీసుకొచ్చినవన్నీ చూపిస్తాను చూడండి. బియ్యము, పాలు, జామకాయలు, వంకాయలు, టమాటాలు, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, ఇవైతే మేము విలేజ్ నుంచి తీసుకొచ్చినవండి. ఇక్కడ నుంచి అయితే మా అమ్మ నాకు పంపించినవండి ఇవన్నీ. మా అమ్మ పంపించిన దాంట్లో అన్నీ తినేటివే ఉన్నాయి. ఈ వైట్ బాక్స్ నిండా అయితే మొత్తం బూందీ వేసి పంపించారండి మా మమ్మీ నాకు. నాకు బూందీ అంటే చాలా ఇష్టం, బాగా తింటూ ఉంటానన్నమాట నేను, అందుకనైతే పంపించారు. ఇవైతే అప్పడాలు, చిన్న చిన్నవి ఉంటాయి కదండి అప్పడాలు, పునుగులు కూడా వేసి ఇచ్చారు. నేను ఇది కూడా లాస్ట్ టైం వీడియో తీశాను. పునుగులు, వడ కూడా ఇంకెక్కువనే ఉండే, పునుగులు కూడా చాలా ఉండే, సగం సగం తినేసానండి. మిగిలిన వాటితోటి వీడియో అయితే తీసాను నేను. ఇది గోంగూర చట్నీ. ప్రతిసారి ఏదో ఒక చట్నీ అయితే పంపిస్తూ ఉంటారండి మా మమ్మీ. ఇంకా కొన్ని కూరగాయలు అయితే పంపించారు. ఈ కవర్లో అయితే కొన్ని కరివేపాకు, టమాటా, లడ్డు ప్రసాదం అంట, ఆలుగడ్డ, పచ్చిమిర్చి, క్యాబేజ్ అయితే వేసి ఇచ్చారు. మీరు కూడా ఇంతేనా? మీ మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు లేదంటే అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఇలాగే తీసుకొని వస్తారా? ఎవరైనా తీసుకొని వస్తే కమెంట్ చేయండి. ఇంకా ఇవే మాకు కొన్ని.